Welcome to special analysis. నేను రమా మండవ. ఎనాలిసిస్లో భాగంగా ఈరోజు మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే లోకేష్తో టచ్లోకి వైసీపీ ఎమ్మెల్యేలు అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాను ఈరోజు నేను. లోకేష్తో టచ్లోకి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు నిజంగానే వచ్చారా? వస్తే 11 మంది ఎమ్మెల్యేలు, అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కరిని తీసేస్తే 10 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ 10 మంది ఎమ్మెల్యేలో ఎవరు లోకేష్తో టచ్లోకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నిజంగా టీడీపీ వైపు చూస్తే ఏం చేయబోతా ఉన్నారు? అంతేకాదు అసలు నిజంగా వాళ్ళు టచ్లోకి వచ్చారా లేదా, ఇది కేవలం ప్రచారంగానే మనం చూడాలి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పుకోవాలంటే ప్రజెంట్ వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న కొన్ని పరిణామాలను కూడా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకే పరిమితం అయ్యారు. ఆయనతో పాటు మరో 10 మంది ఎమ్మెల్యేలు, మొత్తం ఆ పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఇచ్చారు జనం. అంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి టేస్ట్ చేయించిన అరాచకం ఏదైతే ఉందో అది ప్రజలు అంత ఈజీగా డైజెస్ట్ చేసుకోలేకపోయారు దాన్ని. జగన్మోహన్ రెడ్డి సింపుల్గా అమరావతిలో చంద్రబాబు నాయుడు కట్టిన 4 బిల్డింగులకి నాడు నేడు పేరుతో 4 కలర్స్ వేసుకొని సింపుల్గా సెక్రటేరియట్లోనూ అలా రోజు కూర్చొని 4 రివీల్ చేసుకున్నా ఇంత ఇంపాక్ట్ ఉండేది కాదు వైఎస్ఆర్సీపీ మీద. ఏదైతే చేయకూడదో అది చేశారు జగన్మోహన్ రెడ్డి. జనాల్ని భయపెట్టే ప్రయత్నం చేశారు. ఎంత భయపెట్టే ప్రయత్నం చేశారంటే ఒక మాస్క్ అడిగినందుకు సుధాకర్ని చంపడం దగ్గర నుంచి, పిచ్చి కుక్కని చేసి చంపి, కుక్కని చంపే ముందు పిచ్చి కుక్క అన్నట్టుగా సుధాకర్ని పిచ్చాడిగా చేసి చంపడం దగ్గర నుంచి, ఒక అనంతబాబు శవాన్ని సుబ్రహ్మణ్యం శవాన్ని డోర్ డెలివరీ చేసేదాకా, తన అక్కని వేధిస్తున్నందుకు వద్దురా బాబు అని చెప్తే అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టిందాకా, ఒకటి కాదు రెండు కాదు ఇలాంటి ఎన్నో అరాచకాలు జనం చూస్తూ వచ్చారు. జనం ఎప్పుడు కూడా ప్రభుత్వం మీద ఎక్కువగా సంక్షేమ పథకాల విషయంలో 1-2 చోట్ల డిపెండ్ అవుతారేమో కానీ మిగతా విషయాల్లో ప్రభుత్వాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటారు జనం. ఎప్పుడు కూడా చాలా smart, they are very smart than politicians and than parties. So అందుకే జనం ప్రతి విషయము కూడా వాళ్ళ మైండ్లో ఎక్కుతుంది, పూర్తిగా వాళ్ళ మైండ్లో కౌంట్ అవుతూ ఉంటుంది. సొసైటీ ఎప్పుడు చూడని దృశ్యాలను జనం చూశారు అంటే అవి వాళ్ళ మనసులో నాటుకుపోతాయి. ఎందుకంటే పాజిటివ్ కన్నా నెగిటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. అందుకే చాలామంది ఒక సైకాలజీ ఉంటుంది, మన ఇంట్లో గొడవ జరుగుతుంది చాలా ఆసక్తిగా వెళ్ళి చూస్తూ ఉంటారు చాలామంది గోడ మీద. అలా సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం మనం ఇలాంటి సంఘటనలు. అందుకే నెగిటివిటీ అంత ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇక ఇదంతా జనంని జగన్మోహన్ రెడ్డి భయపెట్టే ప్రయత్నం చేశారు. సరే టీడీపీ అంటే ఆయన వెండెట్టా ఉంది, వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఆర్థిక మూలాలను దెబ్బ కొట్టారు, అన్నీ చేశారు. సో ఈ క్రమంలోంచి టీడీపీ నేతలు అంత విగ్రస్గా ఫైట్ చేశారు జగన్మోహన్ రెడ్డి మీద. ఆ పార్టీకి మళ్ళీ జవసత్వాలు ఇచ్చిన ఘనత అయితే జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది, అది వేరే విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి జనానికి ఒక భయాన్ని టేస్ట్ చేయించే ప్రయత్నం చేశారు. ఆ భయంలోంచి జనం తట్టుకోలేకపోయారు. ఆ భయాన్ని చూసి ఆ మంత్రులు మాట్లాడే బూతులను కానీ, జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ని కానీ ఇవన్నీ తీసుకోలేకపోయినారు జనాలు. అంతేకాదు జనానికి పొలం అంటే ఒక సెంటిమెంట్ ఎవరికైనా ప్రజలకి. తన తాతము ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా అవి ఈజీగా ఖర్చు పెట్టేస్తారు ఆ డబ్బుల్ని. అదే తమ తాతల కాలం నుంచో తండ్రుల కాలం నుంచో వచ్చే పొలం మీద వాళ్ళకు ఒక ప్యాషన్ ఉంటుంది, ఒక ప్రేమ.
ఎవడన్నా వచ్చి ఆ గట్టును కొంచెం గదిలిచ్చంటే వాడు తలబగలు కొడతానికి కూడా వెళ్తూ ఉంటారు, అంత సెంటిమెంట్. అలాంటి భూముల మీదే, తాతల కాలం వచ్చే భూముల మీద జగన్మోహన్ రెడ్డి పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో వేసుకుంటాడు, ఆ సరిహద్దు రాళ్ల మీద ఆయన ఫోటోలు వేస్తారు. ఇది ఇంకా పిచ్ పీక్స్, ఇది మూడు రాజధానుల నిర్ణయం లాగే. సో ఇలాంటివన్నీ కూడా ఇక జగన్మోహన్ రెడ్డి వస్తే తమ భూములు తమకు కాకుండా పోతాయని ఒక భయం అనమాట. ఇలాంటి ఎన్నో సంఘటనలు జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకే పరిమితం చేశాయి. చేసిన తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కొంతన్నా రిగ్రెట్ ఫీల్ అవ్వలేదు ఆయన. సరే ఈవీఎంస్ మాయ అన్నారు, నాకు మళ్ళీ ఏజ్ ఉంది, నేను పోరాటం చేస్తాను, డిప్లొమాటిక్ మాట్లాడతాను, తనకి ఏజ్ ఉంది, చాలా ఫైట్ చేసే అవకాశం ఉంది, ప్రభుత్వ వైఫల్యాలు చాలా ఉంటాయి చేయదలుచుకుంటే. కానీ జగన్మోహన్ రెడ్డి వాటికంటే ముందు ఈరోజు మిగతా విషయాల మీద, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద ఎక్కువగా ఫోకస్ పెడతా ఉంటారు ఆయన. అయితే 11 మంది గెలిచారు, సరే తనతో పాటు 11 మంది గెలిచారు. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన అతి పెద్ద బ్లండర్ ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడం. ఈరోజు ఆయన అసెంబ్లీకి రప్పించాలని అధికార పార్టీ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. అటు స్పీకర్ దగ్గర నుంచి డిప్యూటీ స్పీకర్ ఆయన వార్న్ చేస్తానే ఉన్నారు. 60 రోజులు వరుసగా అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ఉంటే డిస్క్వాలిఫై అవుతారని చెప్పి కూడా అటు రఘురామ చెప్తా ఉన్నారు, ఇటు అయ్యన్న పాత్రుడు కూడా చెప్తా ఉన్నారు. ఇంకా 25 డేస్ జగన్మోహన్ రెడ్డికి ఆబ్సెంట్ పడితే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి అంటే మొత్తం కూడా డిస్క్వాలిఫై అయినట్టే. అందుకే ఎమ్మెల్యేలు కొంతమంది భయంతో దొంగతనంగా వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి సంతకాలు చేసి పరువు కూడా పోగొట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు కూడా రాలేదు కదా అంటారు పాదయాత్ర క్రమంలోనూ. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తన భార్యని ఆ టీం అవమానించిన క్రమంలో ఆయన శపథం చేసి మరీ బయటకు వెళ్ళారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా కూడా అసెంబ్లీకి వచ్చారు. వరుసగా 60 రోజులు రాకుంటే అనేది ఇక్కడ count as per assembly rules. అయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవడం వెనుక అసలు ఒక సాలిడ్ రీజన్ ఉండదు. కాసేపు తనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే నేను వస్తానంటారు, జనమే ఇవ్వలేదు, దానికి అసలు రీజనే లేదు. ఇంకాసేపు మైక్ ఇస్తే వస్తాను, మైక్ కట్ చేయకపోతే వస్తాను. అసలు ముందు నువ్వు అసెంబ్లీకి వెళ్తేనే కదా మైక్ ఇచ్చేది ఇవ్వంది ఎంతసేపు ఇస్తారు తెలిసేది. నువ్వు నీ గోడంతా వెళ్ళబోసుకుని 4-5 గంటలు ప్రెస్ మీట్ పెట్టినా ఎవరు పట్టించుకోరు. అదే నువ్వు వెళ్ళి అసెంబ్లీలో ఒక్క చిన్న ఇష్యూ మీద ప్రభుత్వాన్ని నిలదీస్తే నీ మీడియా, సోషల్ మీడియా అన్నిట్లో హైలైట్ అవుతావు. కానీ చట్టసభలు అంటే అంత గౌరవం ఇప్పటికీ కూడా ప్రజలకి. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అలా చేస్తూ ఉంటే మిగతా ఎమ్మెల్యేలు కూడా యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఆయన ఫాలో అవుతున్నారు. సో ఆయన అసలు ఆయన వెళ్ళరు, వాళ్ళని వెళ్ళనివ్వరు. గతంలో కూడా అంతే చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీని బాయ్కాట్ చేసి ఆయన ఏదైతే 2019కి ముందు వచ్చిన తర్వాత తన పార్టీ ఎమ్మెల్యేలు కూడా అప్పుడు అసెంబ్లీకి వెళ్ళనివ్వలేదు ఎన్నికలకు ముందు. చంద్రబాబు నాయుడు అసెంబ్లీని బాయ్కాట్ చేసినా తన ఎమ్మెల్యేలను అడ్డుకోలేదని వెళ్ళమనే చెప్పారు. ఇక అది చాలా నెగిటివ్ అవుతూ ఉంది. తమ ఒక ఎమ్మెల్యే ఎంతో కష్టపడి 5 ఏళ్ళు కింద మీద పడుకొని అక్కడ ప్రజల మనసులను చూరగొని వాళ్ళ సమస్యల్ని పూర్తిగా తెలుసుకొని వాటిని సాల్వ్ చేసే ప్రయత్నం చేసి ఎంతో కొంత జేబులోంచి ఖర్చు పెట్టుకొని కష్టపడితే కానీ అక్కడ ఎమ్మెల్యే గారు నిద్రాహారాలు మానేసి ఆ ఎమ్మెల్యేని కూడా ప్రజలు అంతే గెలిపిస్తారు, అంతే ఎక్స్పెక్టేషన్స్తో గెలిపిస్తారు. ముందు సాల్వ్ చేయని సాల్వ్ చేయకపోని తమ నియోజకవర్గ సమస్యను తీసుకెళ్లి చట్టసభల్లో పెట్టారా లేదా అనేది ప్రజలు చూస్తూ ఉంటారు. తమ ఎమ్మెల్యే అంత అద్భుతంగా తమ వాయిస్ వినిపిస్తున్నారు, తమకు రెప్లికా అని భావిస్తూ ఉంటారు. అందుకే చట్టసభల్లో మాట్లాడే మాటలకి చట్టాలు చేసే వ్యక్తులకి అంత హుందాతనం ఉంటుంది, అంత క్రెడిబిలిటీ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ అవకాశం కూడా ఎమ్మెల్యేలకు లేకుండా చేశారు.
రాజ్యసభ సభ్యులు వెళ్ళినా కామ్గా ఉంటాడు, ఎమ్మెల్సీలు వెళ్ళినా కామ్గా ఉంటాడు, మాజీలు తాజాలు చాలామంది పార్టీని వెళ్ళిపోయినా ఒక్కరిని కూడా పిలిచి కూర్చోబెట్టుకొని మాట్లాడరు. ఇక ఎమ్మెల్యేల విషయంలో మాత్రం చాలా నెగిటివిటీ పెరుగుతూ ఉంది, అది ఆయనకు కూడా తెలుసు. అందుకే మొన్న ఎమ్మెల్యేల మీటింగ్లో మీరు వెళ్ళండి అన్న, పెద్దిరెడ్డి మీకు మిమ్మల్ని లీడ్ చేస్తారు, మీరు వెళ్తే నేను వద్దన్నానా అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేల దగ్గర వాపోయాడు ఆయన. ఆయనకి తెలుసు అది నెగిటివిటీని పెంచుతూ ఉంది అని. ఇంత దానికి ఖాళీగా కూర్చొని ఇంట్లో కూర్చోబెట్టేదానికి మేము వాళ్ళని గెలిపించేది ఎందుకు అని కూడా నియోజకవర్గ ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ ఒక ఎత్తు అయితే ఆయన ఎమ్మెల్యేలని అసెంబ్లీకి వెళ్ళనికపోవడం, తాను వెళ్ళకపోవడం అనేది ఒక బ్లండరు. అందుకే పాపం ఎమ్మెల్యేలు ఎటు చెప్పలేక సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. అలాగనే ఆయనకి ఎదురు చెప్తే అది రాంగ్ మెసేజ్ వెళ్తుందన్న భయం కూడా వాళ్ళల్లో ఉంది. మ్యాక్సిమం మిగతా 10 మందిలో ఆల్మోస్ట్ 7-8 మంది చాలా అసంతృప్తిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి తీరు మీద ఈ విషయంలో. అందుకనే వాళ్ళు చాలామంది అవకాశం వచ్చినప్పుడల్లా కూడా సీక్రెట్ మీటింగ్లు అవుతూ ఉన్నారు. వీలైతే నిజంగా టీడీపీ రెడ్ కార్పెట్ వేసే పనికైతే టీడీపీ కనుక ఒక అవకాశం ఇచ్చినట్లయితే విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ కొంతమంది టీడీపీలోకి వెళ్తారన్న ప్రచారం ఎప్పటి నుంచో కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఆపే ప్రయత్నం కూడా చేయడు, వెళ్తుంటే విజయసాయి రెడ్డిని ఆపలేదు. సో లోకేష్తో వాళ్ళు టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా ఉంది. అయితే ఇప్పుడు పార్టీలో ఉన్న పరిస్థితి కానీ, మూడు పార్టీలతో టైప్లో ఉండటం కానీ, లోకల్గా ఉన్న పరిస్థితులు అన్నీ ఈక్వేషన్స్ మీద ఫోకస్ పెట్టిన తర్వాతే అవసరమైతే పార్టీ వీక్గా ఉంది అనుకుని చోట కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకోవాలని కూడా లోకేష్ భావిస్తున్నారని చర్చ జరుగుతోంది. మరి ఈ విషయంలో లోకేష్ సీరియస్గా ఫోకస్ పెడితే జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా టీడీపీలోకి వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. That AI Google data centre ఏపీకి వచ్చిన తర్వాత ఏపీ ఈరోజు తలెత్తుకుంటా ఉంది గర్వంగా. సో రాష్ట్రాలన్నీ కూడా ఏపీ వైపు దేశం మొత్తం చూస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అటు లోకేష్ మీద కూడా ఎమ్మెల్యేలు ఫోకస్ పెడుతున్న పరిస్థితి ఉంది. అందుకే కొంతమంది ఎమ్మెల్యేలు తమకు తెలిసిన టీడీపీ నేతలతోని, సీనియర్ నేతలతోని లోకేష్ వద్దకు రాయబారం నడిపిస్తున్నారని చర్చ కూడా ఉంది. Let's see మరి ఇది నిజంగా ఎంతవరకు వర్కౌట్ అవుతుందా అనేది, జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎంతవరకు హోల్డ్ చేయగలరా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.